హలో అందరికీ, welcome to our channel Shannu vlogs. ఇది వచ్చేసి ఈరోజు మీకు ఒక కొత్త రెసిపీ అయితే చూపిస్తున్నాను. నేను చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను అనేసి, నా కోసం అయితే ఇవైతే చేస్తుంది. చాలామంది ఇవి మురుకులు అంటారు కదా, మా సైడ్ అయితే కారాలని పిలుస్తారు. ఇవైతే మా అమ్మ చాలా బాగా చేస్తుంది, చాలా సింపుల్గా కూడా చేస్తుంది. ఇంకా నా కోసం అయితే ఈరోజు అయితే చేస్తుంది. ఇవైతే రెండు రకాలుగా అయితే చేసాము. ఇవి ఎలా చేసుకోవాలనేసి ఇప్పుడైతే చూద్దాం. ముందుగా దీనికోసం వచ్చేసి టూ గ్లాసెస్ ఆఫ్ అయితే బియ్యం అయితే నానబెట్టుకుంది టూ అవర్స్ ముందే. ఇవి నానబెట్టి టూ అవర్స్ నానితే సరిపోతుందంట. ఇంకా అలాగే ఒక కేజీ శనగపిండి అయితే తీసుకుంది. ఇంకా మా షన్ను వచ్చేసి అన్నీ నేను చేస్తాననేసి అయితే మధ్యలో అడ్డం వస్తుంది. ఇలా శనగపిండి అయితే తీసేసుకునేసి మనం బియ్యం అయితే ముందుగా అయితే నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యం వచ్చేసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇలా గరగ గరక లేకోకుండా ఇలా జల్లెడ అయితే పడుతుంది మా అమ్మ నీట్గా. ఇలా నీట్గా అయితే పట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఉప్పు కారం అయితే వేస్తుంది. కారం వచ్చేసి కొంచెం కారం ఎక్కువ అయితే వేస్తుంది మా అమ్మ. స్పైసెస్ ఇంకా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత తగ్గుతుంది కదా కారం, అందుకనేసి కొద్దిగా ఎక్కువ అయితే వేస్తుంది. ఇంకా అలాగే సాల్ట్ కూడా. ఇంకంతే, వీటిలో ఏం వేయట్లేదు. నార్మల్గా అయితే జీలకర్ర లేకుంటే వాము ఏమైనా వేసుకోవచ్చు, మేమైతే ఏం వేయట్లేదు, ఇలా ప్లెయిన్గా అయితే చేస్తున్నాము. ఇలానే బాగుంటాయి అనేసి ఇవంతా బాగా మిక్స్ అయితే చేస్తుంది. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలాంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న ఉంటలు లేకోకుండా కలుపుకోవాలి దీన్ని. ఇలాంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మీరు ఉప్పు కారం అయితే చూసుకోవచ్చు. కొద్దిగా ఎక్కువ ఉంటేనే ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత కరెక్ట్గా వస్తుంది. ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసేసుకొని కారాలు ఒత్తేది ఉంటుంది కదా, అందులో అయితే పెడుతుంది. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే చేసుకోవచ్చు. మేమైతే రెండు రకాలు అయితే చేసామని చెప్పాను కదా, ఒకటి చిన్నగా అయితే వేసాం, ఒకటి పెద్దగా అయితే వేసాము కారాలు. ఇలా ఆయిల్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే వేయాలి. ఆల్రెడీ మా మా అమ్మ అయితే వేసింది, నేనైతే ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను. ఇంక ఇలా అయితే వేసేసుకోవాలి. పొయ్యి మీద అయితే తొందరగా అవుతుంది అనేసి పొయ్యి మీద అయితే చేస్తుంది, బాగా కాలుతాయి అనేసి కట్టెల పొయ్యి మీద. చూసారు కదా ఎంత బాగా కాలాయి, తొందరగా అయితే అయిపోతుంది పని.
కొన్ని వచ్చేసి ఇలా అయితే వేసాం వేసాము ఈ షేప్లో వచ్చేసి. చూసారు కదా, ఆల్రెడీ అయితే కొన్ని అయితే అయిపోయాయి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా షేప్ అయితే కొంచెం పెద్దగా అయితే వేసాము. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు కొత్త వాళ్ళు కూడా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.